మీ అందరికి తెలిసిన విషయమే, దొరలు బీసీలని విభజించి పాలిస్తున్నారు అనే విషయం మనం గమనించాలి. ఎట్లా విభజిస్తారు? చక్కని ఉదాహరణ చెప్తా. మనకు దగ్గరలో జరిగిన సంఘటనే, ఎక్కువ అవసరం లేదు. మన పక్క పట్టే సుల్తానాబాద్ మండలం ఉంటుంది. సుల్తానాబాద్లో సునీత మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఉండే, ఒక గౌడ సమాజానికి సంబంధించిన బీసీ బిడ్డ. మన బీసీ బిడ్డ మీదనే అవిశ్వాసం తీర్మానం పెట్టించింది ఇక్కడ ఉన్న దొర. పెట్టించి బీసీ నుంచి ఇంకో కాపు సోదరునికి అవకాశం ఇప్పించి అక్కడ గౌడ సోదరులు కాపు సోదరులు కొట్లాడ పెట్టుకునే విధంగా ఇక్కడి నాయకత్వం ఉన్నది. మరి మీరు అందరు గమనించాలి. మరి పెద్దపల్లిలో కూడా రెడ్డి దొర బిడ్డ ఉన్నది. ఇక్కడ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఉండే, మరి ఇక్కడ ఎందుకు తీయలేదు? ఇక్కడ ఎందుకు దించలేకపోయింది? ఇక్కడ ఎందుకు అవిశ్వాసం పెట్టలేకపోయింది? ఒక్కసారి ఆలోచించాలి. అవునా కాదా? అవునా కాదా? మరి ఇక్కడ సాధ్యం కాదు, సుల్తానాబాద్ లో ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే అక్కడ నా గౌరవ సోదరుడు ఉన్నాడు కనుక. పాపం దించంగానే ఆ అవమాన భారం భరించలేక హార్ట్ అటాక్ తోటి చనిపోయాడు మా రమేష్ అన్న. మరి ఒక చైర్మన్ హోదాలో ఉండి దించి, అవమానకరమైన రీతిలో దించి ఆయన హత్య, ఆత్మహత్యకు, ఆయన హత్యకు, మన చావు కారణమైనటువంటి దొరలు ఇక్కడ మనల్ని పరిపాలిస్తా ఉన్నారు. ఇదే అవమానం ప్రతి చోట జరుగుతా ఉంది. మీరు అంతా కూడా గమనించాలి. మీరు గమనించిందా లేదా సుల్తానాబాద్ లో జరిగింది? సుల్తానాబాద్ లో బీసీని దించి మరో బీసీని ఎక్కించి బీసీల మధ్య ఐక్యత లేకుండా కొట్లాటలు పెట్టించే దొరతనం ఇక్కడ కనబడ్డది. అదే పెద్దపల్లిలో ఒక దొరసాని మన మున్సిపల్ చైర్మన్ గా ఉంటే దించలేకపోయిండు. కారణం రెడ్డిరావు ఒకటి కనుక. రెడ్డిరావు ఎప్పటికైనా ఒకటే. వాళ్ళు కోటలలో మాట్లాడుకునేది రాత్రి పూట మాట్లాడుకొని పగలంతా బీసీలతోటే దాన్ని అమలు చేయిస్తారు. మన భుజాల పైనే తుపాకీ పెట్టి మనల్నే కాల్పిస్తారు. మన భుజాల పైన మన తుపాకీలు పెట్టి మన బీసీ నేతల్నే కాల్పించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడికి వచ్చిన ఒక్కొక్క బీసీ నాయకుడు ఇంటికి వెళ్ళినాక, మీ మీ ఊర్లలో పోయినాక చర్చ పెట్టాలి. సుల్తానాబాద్ లో అవిశ్వాసం పెట్టిండ్రు, అక్కడ బీసీ ఉన్నారని. మరి పెద్దపల్లిలో ఎందుకు పెట్టలేదు, ఇక్కడ రెడ్డి ఉన్నారని. ఇది గమనించి బీసీలంతా ఒక్క తాటిపైకి వచ్చి ఈ దొరల పతనానికి నాంది పలకాలి. అది ఈ ఎంబీ గార్డెన్ నుంచే నాంది కావాలి. ఈ పుట్టమల్లన్న గారి అధ్యక్షతనే ఇక్కడి బీసీల యొక్క ఆరంభం, బీసీల యొక్క కుర్చీల కొట్లాటకు నాంది కావాలి. బీసీలంతా కూడా ఏకమై మరి దొరల గడిలు దించాలి.